ఇద్దరక్క జెల్లల్లు ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చెనా పోయెనా ఉయ్యాలో, ఎట్లొత్తు చెల్లెలా ఉయ్యాలో, ఏరడ్డమాయ ఉయ్యాలో, ఏరుకు ఎంపల్లె ఉయ్యాలో, తలుపులడ్డమాయ ఉయ్యాలో, తలుపు తాళాలు ఉయ్యాలో, వెండి వేచీలలు ఉయ్యాలో, వెండి చీలల కింద ఉయ్యాలో, వెలపత్తి చెట్టు ఉయ్యాలో, వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విల్లా పత్తి ఉయ్యాలో, ఏడు విల్లా పత్తి ఉయ్యాలో, తక్కడి పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లెలనే పత్తి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాల పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, బంగారు పత్తి ఉయ్యాలో.